మన సంస్కృతి సాంప్రదాయాలను ఉట్టిపడేలా ఇటువంటి ముగ్గుల పోటీలను పెట్టి వారిని మరింత ఉత్సాహపరిచే విధంగా చేయడం ఎంతో అభినందనీయమని ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ అన్నారు, ఆదివారం మహంకాళమ్మ గుడి రోడ్లో 56వ డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షులు ముద్రబోయిన దేవకి ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అడ్డూరి శ్రీరామ్, పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే కార్యాలయ కార్యదర్శి పత్తిపాటి శ్రీధర్, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు ధనేకుల వెంకట సుబ్బారావు, జనసేన పార్టీ మహిళా నాయకులు తిరుపతి అనూష, బొమ్ము గోవిందలక్ష్మి హాజరయ్యారు, ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంక్రాంతి పండుగ మరో 2 రోజులు ఉండగానే పండగ వాతావరణం కల్పించే విధంగా సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా విధంగా వేసిన రంగవల్లులు ఆటల పాటలతో చూపర్లను ఎంతగానో ఆకట్టుకున్నాయన్నారు, జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం ఎంతో అభినందనీయమని దేవకిని అభినందించారు, ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్న వారికి మొదటి బహుమతి, రెండో బహుమతి, మూడో బహుమతి, నాలుగో బహుమతి మరియు పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కన్సలేషన్ బహుమతులను అతిథుల చేతుల మీదుగా అందజేశారు, ఈ కార్యక్రమంలో నున్న కృష్ణ, పి శ్యాము, కాసిం, దుర్గారావు తదితరుల కార్యక్రమంలో పాల్గొన్నారు.
సంక్రాంతి పండుగని పురస్కరించుకొని ఈరోజు 56వ డివిజన్లో జనసేన పార్టీ నాయకురాలు దేవికా గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రాంతంలోని ముగ్గుల పోటీలు జరపడం, ఈ యొక్క ముగ్గుల పోటీల్లో అనేక మంది దాదాపు 30 మంది సోదరిమణులు పాల్గొనడం, అద్భుతమైన రంగులతోని భూతల్లిని సింగారించి ముగ్గమ్మలతోని సింగారించే విధంగా అద్భుతంగా ముగ్గులు వేయడం జరిగింది, నలుగురిని ఎన్నుకోవడం, సంక్రాంతి ఉట్టుపడేలాగా సంక్రాంతి పండుగ అంతా ముగ్గులో చూపించే విధంగా ఫస్ట్ ప్రైజు ఏదైతే ఆ అమ్మాయి పేరు పూజిత గారు వేయడం జరిగింది, చాలా అద్భుతం. ఏదేమైనా మన తెలుగువారి పెద్ద పండుగగా జరుపుకునేటువంటి ఈ యొక్క సంక్రాంతి పండుగ అందరి జీవితాల్లో వెలుగులు రావాలని, కష్టాలు పాలుతోరాలని, అద్భుతమైన పరిపాలన ద్వారా ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి చెందాలని, మన సుజనా చౌదరి గారి నాయకత్వంలోని పశ్చిమ నియోజకవర్గం ఒక బెస్ట్ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలని ముందుకెళ్తున్న నేపథ్యం కనబడతా ఉంది. కాబట్టి ఏదేమైనా ఈ యొక్క తెలుగు ప్రజలంతా కూడా మన సంస్కృతి సాంప్రదాయాలను, మన ఆట పాటను, మన యాస భాషను అన్నింటినీ కూడా పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయుడిపై, ప్రతి ఒక్క పౌరుడిపై ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా మన ప్రియతమ నాయకులు సుజనా చౌదరి గారు మన శాసనసభ్యుల తరపున సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి మా పశ్చిమ నియోజకవర్గంలో మరి సుజనా చౌదరి గారి ఆధ్వర్యంలో 56వ డివిజన్లో దేవికా గారు ఈరోజు ఎంతో చక్కగా సంక్రాంతి సంబరాలులో భాగంగా ముగ్గులు పోటీ నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు ప్రజలందరూ కూడా ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో అందరూ కూడా ఎంతో చక్కగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి ఇక్కడ వచ్చిన లేడీస్ అందరూ కూడా చాలా ఉత్సాహంతో ఎన్నో ముగ్గులు వేశారు. మరి వీటిల్లో సెలెక్ట్ చేయడం అనేది కూడా మాకు చాలా కష్టతరం. మరి ప్రతి ఒక్కరికి కూడా ఎంకరేజ్మెంట్ చేస్తూ ఎంతో కొంత ఏదో ఒక ప్రైజ్ ఇవ్వాలి కాబట్టి వాళ్ళ మోటివేషన్ కి కొన్ని ప్రైజెస్ అనేది ఇవ్వడం జరిగింది. మరి ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా మరి సుజనా చౌదరి గారి ఆధ్వర్యంలో ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు జరుగుతాయని, ఇలాంటి సంస్కృతికి ఇంకా ముందుండి సార్ కూడా నడిపిస్తారని చెప్పి కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా మన సంస్కృతిని కాపాడే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాల్ని ఇంకా ఎంతో బాగా చెయ్యాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మకర సంక్రాంతి అనని పేరు ఎలా వచ్చింది అంటే, సూర్యుడు ఉత్తరాయణం నుంచి మకరంలోకి ప్రవేశించడం వల్ల మకర సంక్రాంతి అనేది ప్రారంభమైంది. ఉదయాన్నే భోగి మంటల్లో మన పూర్వీకులు ఈ భోగి మంటలు వేయటం వల్ల పాత దానాన్ని అంతా ఆ మంటల్లో వేసి కొత్త దానాన్ని ఆహ్వానించడం అనేది జరుగుతుంది పూర్వం నుంచి. అలాగే ఇంటి ముందు ముంగిళ్ళలో రంగురంగుల ముగ్గులు వేసి ఆ ముగ్గులలో రకరకాల రంగుల వల్లులతో అలంకరించడం వల్ల మన మనసులందరం కూడా కుల మత వర్గాలకు అతీతంగా అందరం కలిసి ఉండాలి అనే ఒక సందేశాన్ని ఇస్తూ ఈ ముగ్గులు వేయటం అనేది జరుగుతుంది. ఇది ముందు ముందు కూడా భవిష్యత్తులో మన నుండి మన పిల్లలకు కూడా అలవాటుగా అందరికీ అందజేయాలని మనం కోరుకుంటూ, అలాగే సుజనా గారి ఆధ్వర్యంలో వెస్ట్ నుంచి 56వ డివిజన్లో దేవకి గారు ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఆవిడికి మా తరఫున అందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ కూడా ఆదర్శంగా ఉండాలని, ప్రతి ఒక్కరూ కూడా మనస్ఫూర్తిగా సంతోషంగా సంక్రాంతి సంబరాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
56 డివిజన్ లో అంగరంగ వైభవంగా మరి 3 రోజులు రానున్న రోజు 3 రోజులు పండుగ దినోత్సవాలు ఈ రోజే మా కళ్ళ ముందు నిలిపేశారు డివిజన్ ప్రజలందరూ. చాలా చాలా సంతోషంగా ఉంది. మరి ముఖ్యంగా ఆడపిల్లలు అయితే ఆ రంగు వల్లలతో పాటు ఆడపిల్లలు కూడా ఎంతో కళగా ప్రతి ఇంటి ముందు రంగు వల్లలతో నింపడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. అలాగే ప్రతి సంవత్సరం ఇలాగే జనసేన ప్రతి కార్యక్రమంలో ఉంటుందని ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే సూచనల మేరకు మేము ముందుకెళ్ళటం జరుగుతూ ఉంది. ప్రతి విషయం చాలా క్షుణ్ణంగా చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే మన డివిజన్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు అలాగే బీజేపీ నాయకులు ఎంతో మంది వచ్చి ఘనంగా విజయవంతంగా చేయించడం జరిగింది. ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలండి. అలాగే ఏవైతే జడ్జిమెంట్ ఉన్నారో బొమ్ము గోవిందలక్ష్మి గారు అలాగే తిరుపతి అనూష గారు జడ్జిమెంట్ చాలా హ్యాపీ అనిపించింది. కరెక్ట్ ప్రైజ్ ని వాళ్ళు డిసైడ్ చేయడం జరిగింది. Thank you madam, thank you so much, thank you madam. అలాగే ఈ డివిజన్ లో తెలుగుదేశం పార్టీ తోడు లేకపోతే నేను ఇంత ఘన విజయాన్ని సాధించలేనే దాన్ని. కాబట్టి వాళ్ళందరికి కూడా నా ధన్యవాదాలు. ముఖ్యంగా పెద్దిన శ్యామ్ గారికి, అలాగే మల్లు దుర్గారావు గారికి, అలాగే పద్మాకర్ నాయుడు గారికి, అలాగే కాసిం గారికి, దుర్గారావు గారికి, వీళ్ళందరికీ నా కృతజ్ఞతలు. వచ్చిన వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు. Thank you.
Like, subscribe and press the bell icon for new updates.